అన్న, ఒక్క నిమిషం.
పెట్టు మదన, శ్రీకరణ పెట్టు. ఇద్దరు పెట్టుకో, అన్నదమ్ములు ఇద్దరు పెట్టుకోండి.
రమేష్ అన్న.
కేటీఆర్ గారి నాయకత్వం! రోహిత్ రెడ్డి గారి నాయకత్వం!
ఫోటో తీసుకోండి, బయట దగ్గరికి ఇద్దాం.
Okay.
BRS party working president, యువ నాయకుడు, మన తెలంగాణ అంతర్జాతీయ వేదికల మీద కూడా తెలంగాణ బిడ్డలకు ఒక పేరు, ఒక వన్నె తీసుకొచ్చిన సమర్థ పాలకుడు గౌరవ కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తాండూరులో యువ నాయకుడు, కేటీఆర్ గారికి అత్యంత ప్రీతిపాత్రుడు, ఎమ్మెల్యేగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయి కేసీఆర్ గారి పేరు నిలబెట్టిన పైలట్ రోహిత్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు ఇక్కడ మన తాండూరు నియోజకవర్గ నాయకుల అందరి సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ చేసి కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ప్రజలకు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులకు కావచ్చు, ఈ పుట్టినరోజు సందర్భంగా ఒక అప్పీల్ ఏంటంటే, ఈరోజు తెలంగాణ పూర్తిగా అభివృద్ధి పథంలో 10 సంవత్సరాలు నడిచిన తెలంగాణ ఈరోజు కకావికలమైపోయినది. పుట్టినరోజు సందర్భంగా రాజకీయాలు మాట్లాడడం భావ్యం కాదు, కానీ ఇక ఉన్నదే రాజకీయాల్లో ప్రజల ప్రగతి పురోగతి అన్ని రాజకీయాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి ముఖ్యంగా తెలంగాణ పరిస్థితి, తాండూరు పరిస్థితి ఈరోజు అగమ్యగోచరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రస్తావన చేసుకోవాలి మనం. ఈరోజు తాండూరు కానీ తెలంగాణ కానీ పూర్తిగా 10 ఏళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం, ఆత్మగౌరవము ఈరోజు మచ్చు కూడా కానరాకుండా పోయినాయి. ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారి నేతృత్వంలో, కేటీఆర్ గారి ఆయన యువ నాయకత్వంలో మరిన్ని మంచి రోజులు భవిష్యత్తులో రావాలి. గత పాలన 10 సంవత్సరాల పాలన ప్రజల స్మృతి పథంలో చెరిగిపోలేదు. మళ్ళీ తెలంగాణ అభివృద్ధి పథంలో నడవాలని కోరుకుంటున్నాం. ఆ కేటీఆర్ గారికి భగవంతుడు మొత్తం తాండూరు నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలు పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆయన నేతృత్వంలో తెలంగాణ మరింత ముందుకు పోవాలని, రాబోయే రోజులు మంచిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.